Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. Tirumala కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలామంది శ్రీవారి భక్తులు అయితే దర్శనం టికెట్స్తో పాటు అకామిడేషన్ టికెట్స్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. కానీ కొంతమందికి అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ అవ్వదు. అలా ఆన్లైన్లో అకామిడేషన్ కోసం టికెట్ బుక్ అవ్వని వాళ్ళైతే ఏం టెన్షన్ పడద్దు. మనకైతే పైకి వెళ్ళిన తర్వాత అంటే తిరుమలలో అయితే ఆఫ్లైన్లో అయితే రూమ్స్ తీసుకోవచ్చు. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అయితే మనకి సిఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. ఈ సిఆర్ఓ ఆఫీస్ వచ్చేసి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. ఈ సిఆర్ఓ ఆఫీస్ అయితే మనకి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే ఓపెన్ ఉంటుంది. కానీ రూమ్స్ అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి అయితే అలాట్ చేస్తారు. ఇలా తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా భక్తులకు ఎప్పటికప్పుడు అయితే అలాట్ చేస్తారు. సమ్ టైమ్స్ రష్ ఎక్కువ లేని టైంలో కూడా afternoon two o'clock three o'clock వరకు రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నైంటీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ రూపీస్ రూమ్సే అసైన్ చేస్తారు. ఫిఫ్టీ రూపీస్ రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే చూడడానికి అయితే ఒక కాటేజెస్ లాగా ఉంటాయి. ఈ ఫిఫ్టీ రూపీస్ రూమ్స్ అయితే ఒక ఫ్యామిలీకి అయితే కంఫర్ట్గా ఉంటుంది. ఈ ఫిఫ్టీ రూపీస్ రూమ్స్ వచ్చేసి డబల్ బెడ్రూమ్స్ అన్నమాట. సో ఇందులో అటాచ్డ్ బాత్రూమ్, గీజర్, ఇంకా రూమ్ లాకర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా రూమ్ బుక్ చేసుకోవడానికి అయితే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ అడుగుతారండి. ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు మన మొబైల్ నెంబర్ కూడా ఇచ్చి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇలా రూమ్ బుక్ చేసుకోవడానికి అయితే మనం సిఆర్ఓ ఆఫీస్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి అయితే వెళ్తాము. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీరు లైన్లో నుంచి ఉన్నట్లయితే లైన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. లోపలికి వెళ్తే అయితే అక్కడ ఒక గేట్ ఉంటుంది. గేట్ లోపల అయితే ఎయిట్ కౌంటర్స్ ఉంటాయి. ఈ కౌంటర్లలో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ కోసం అయితే మనం Aadhaar details and mobile number కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా అక్కడ మనల్ని ఒక ఫోటో కూడా తీసుకుంటారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. సో దానికోసం అయితే అందరినీ ఒకేసారి కాకుండా కొంత కొంతమందిని లోపలికి పంపించి మళ్ళీ గేట్ అయితే క్లోజ్ చేస్తారు. లోపల ఉన్న వాళ్ళందరిది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన వాళ్ళని లోపలికి పంపిస్తారు. ఈ సిఆర్ఓ ఆఫీస్లో అయితే మనం ఎలాంటి మనీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక రిజిస్ట్రేషన్ స్లిప్ అయితే ఇస్తారు. ఈ స్లిప్ పైన రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది. ఈ నంబర్ ప్రకారం రూమ్స్ అయితే అలాట్ అవుతాయి. కానీ రూమ్స్ అయితే అలాట్ అవ్వడానికి మనకైతే ఒక టూ అవర్స్ అయితే టైం పడుతుంది. రూమ్ ఎక్కడ అలాట్ అయింది అనేది అయితే మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. కొన్నిసార్లు మొబైల్ నెంబర్ మిస్టేక్ ఇవ్వడం వల్ల కానీ లేదంటే సిగ్నల్ ఇష్యూ వల్ల కానీ మనకైతే మెసేజ్ రాకపోవచ్చు. అలాంటప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. అలాంటప్పుడు మనం సిఆర్ఓ ఆఫీస్ బయట కింద మనకి మిషన్స్ ఉంటాయి. ఈ మిషన్లలో మనకిచ్చిన రిజిస్ట్రేషన్ స్లిప్లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేస్తే మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అని కనిపిస్తుంది.
ఇంకా సిఆర్ఓ ఆఫీస్ బయట అయితే మనకి పెద్ద డిస్ప్లే స్క్రీన్స్ కూడా ఉంటాయి. అందులో ఏ సీరియల్ నెంబర్కి రూమ్ అలాట్ అవుతుంది అక్కడ డిస్ప్లే అవుతుంది. వన్స్ మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వచ్చాక ఎక్కడైతే మనకి రూమ్ అలాట్ అవుతుందో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ పే చేయాలి. ఒకవేళ హండ్రెడ్ రూమ్స్ అసైన్ అయితే మనం సిక్స్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. ఇందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మనం రూమ్ వెకేట్ చేసి వెళ్ళినప్పుడు అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే రీఫండ్ వస్తుంది. మనం ఏ అకౌంట్ నుంచి అయితే మనీ పే చేస్తామో ఆ అకౌంట్లోనే రీఫండ్ వస్తుంది. సో ఈ విధంగా అయితే మనం ఆఫ్లైన్లో కూడా రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.